Hallelujah, hallelujah.
ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. అలాగే ఈరోజు ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఆరో తారీఖు రాత్రంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి మరి ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయన ఏమిచ్చిన మన రుణము తీర్చలేము కనుక అందరూ కూడా ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయంలో మమ్మల్ని కాపాడి మరొక ఉదయాన్నే మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించుటకును, పాటలు పాడుటకును, వాక్యాన్ని ధ్యానించుటకును తండ్రి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యముగా విదేశాల నుండి బిడ్డలు నాయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో, అలాగే ఎక్కువజాముని దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే సత్యవాక్యమును సరిగ్గా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్న బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన గతిన మార్గంలో వెళ్తున్న వారిని క్షమించండి, మరి మీ వైపు నాయన మళ్లించమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నా తండ్రి నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహితులకు వస్త్రమును, బలహీనులకు బలమును, అనారోగ్యులకు ఆరోగ్యమును, అధైర్యములకు ధైర్యమును, సమస్తమును మీరు దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ తండ్రి ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదములండి. దేవాది దేవుని కృపను బట్టి దేవుడు అనుగ్రహించిన ఈ సమయంలో ఈ డిసెంబర్ మాసంలో యొక్క క్రిస్మస్ అనే ఆ పండుగలు, ఎందుకంటే డిసెంబర్ ఒకటి నుంచి చివరి వరకు కూడా, అంటే థర్టీ ఫస్ట్ వరకు కూడా ఈ యొక్క క్రిస్మస్ సందేశాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అలాగే మరి ముఖ్యంగా ఆ వేడుకలు మనం ప్రతిరోజు మాట్లాడుకుంటున్నట్టే సంబరాలు కూడా జరుపుకుంటూ ఉన్నారు ఆల్రెడీ డిసెంబర్ ఒకటి నుంచి కూడా. అయితే మనం నేర్చుకుంటుంది, మనం ధ్యానిస్తున్నది ఏంటంటే, దేవుడు చక్కటి సమయాన్ని ఇచ్చాడు, మంచి అవకాశాన్ని కూడా ఇచ్చాడు. ఇచ్చిన సమయాన్ని, అవకాశాన్ని దుర్వినియోగం చేయొద్దు. ఏం చేయొద్దండి? దుర్వినియోగం చేయొద్దు.
సద్వినియోగం చేసుకోండి. దేవుడిచ్చిన గొప్ప సమయం చాలా విలువైనది. ఆయన పని చేయడం అనేది చాలా ధన్యత, అది మన అదృష్టం. కనుక ప్రతి విషయంలో కూడా బహు జాగ్రత్త కలిగి, బహు మంచి ఆలోచన కలిగి ముందుకు వెళ్ళాలి. దేవుని విషయంలో మరీ ముఖ్యంగా, ఎందుకంటే మనము మనం సృష్టించిన సృష్టికర్తను అనేక మందికి పరిచయం చేయడానికి ఒక మంచి ఆలోచన కలిగి, మంచి భావాలు కలిగి, మంచి ఆలోచనలతో ముందుకు కొనసాగడానికి ఒక మంచి ప్లాట్ఫామే ఈ క్రైస్తవ్యం అనేదని మనం అనుభవిస్తున్నాము, మనం తెలుసుకున్నాము. మనం తెలుసుకున్న దాన్ని, మనం అనుభవిస్తున్న దాన్ని మన బ్రతుకులో చూపిస్తూ క్షమించే గుణం కానివ్వండి, దీనత్వం కానివ్వండి, ద్వేషించలేని గుణం కానివ్వండి, ప్రేమ చూపించే గుణం కానివ్వండి, నీలో ఉన్న కల్మషం తీసేసుకునే గుణం కానివ్వండి, విర్రవీగే దుష్టత్వాన్ని మానేసుకునే గుణం కానివ్వండి, ఇవన్నీ కూడా మన బ్రతుకులో చూపిస్తూ మన బ్రతుకులో చూపిస్తూ ఒక మంచి కుమారుడుగా, దేవునికి మంచి కుమారుడుగా మన జీవితాల్లో ముందుకి కొనసాగుతూ వెళ్తూ క్రీస్తుని పరిచయం చేయాలి, యేసుక్రీస్తు ప్రభువుని పరిచయం చేయాలన్నదే మన యొక్క ఆలోచన. ఏ ఒక్కరిని నిందించడం కానీ, ఏ ఒక్కరు వారి అధికారం ఇధికారం చెప్పడం కానీ పని మనకు లేదు. ఎందుకంటే అది మనం చేయకూడదు. మనం నమ్ముకున్న, మనం విశ్వస విశ్వసించిన ఆ గొప్ప దేవుణ్ణి పరిచయం చేయడమే. ఆ పరిచయం ఎలా చేయాలి అంటే ఫస్ట్ మన బ్రతుకులో ఆ దీనత్వాన్ని చూపించాలి, జాలి గుణాన్ని చూపించాలి, ప్రేమ గుణాన్ని చూపించాలి. ఈరోజు ఈ యొక్క డిసెంబర్ నెలలో ప్రతి క్రైస్తవుడు కూడా ఇది ఒకవేళ అలవర్చుకోగలిగితే ఇక ప్రతిరోజు కూడా, ఓన్లీ సంవత్సరంలో డిసెంబర్ నెలలో ముప్పై ఒక్క రోజే కాకుండా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అలాంటి జీవితం జీవించగలిగితేనే పరలోక రాజ్యం అనేది మనకు వస్తుందనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. మీకు అర్థమవుతుందా? ఏదో డిసెంబర్ నెలలో మనం మీటింగ్ పెట్టేసుకుని డిసెంబర్ నెలలో వాక్యం వినిపించేసి పాటలు పాడేసుకుని ప్రార్థన చేసేసుకుంటే నీకు పరలోకం వచ్చేస్తుందంటే అసాధ్యం. నువ్వు వాక్యానుసారంగా బ్రతకాలి, వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. నువ్వు చచ్చేంత వరకు, నీ చచ్చేంత వరకు అది మన బ్రతుకులో జరగాలి ప్రేమ దేవుని వల్ల. కాబట్టి ఈరోజు కూడా మరి కొన్ని మాటలు మనం విందాం. లూకాసువార్త రెండో అధ్యాయము, లూకాసువార్త రెండో అధ్యాయము మనం నిన్న మొదటి నుంచి చదువుకున్నాము ఏడు వచనాల వరకు. ఏడు వచనంలో మనకి అర్థమైన మాట ఏంటంటే అర్థమైన మాట ఏంటంటే తను తొలిచూలు కుమారుడు కని పొత్తుగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను.
చెప్పాను నేను దినం మీకు. మనం ఆలోచించాం, మనం ఆలోచన ఏమని ఆలోచించాం? ఈ సర్వమును చేసిన ఆయనకి ఈ స్థలములో స్థలవాంచుకొని కూడా చోటు లేని ఆయనే స్వయంగా చెప్పాడు. పెద్ద అయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆయన తల్లి గర్భంలోంచి వచ్చేటప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంది అంటే ఆయన పడుకోబెట్టడానికి కూడా సత్రంలో చోట్లేదట. ఆ కుమారుని కానీ తల్లిని పడుకోబెట్టడానికి కూడా సత్రంలో చోట్లేదట. మరి ఏం చేశారు? సత్రంలో చోటు లేనందున పశువుల తొట్టెలో పరుండు పెట్టారు. ఎంత బాధాకర విషయం ఆలోచించండి. పశువుల తొట్టే చూడండి, మన ఇంటి చుట్టుపక్కల ఏమైనా పశువులు పశువులు పాక ఉందనుకోండి, మనం ఉండడానికి ఒక ఇల్లు ఉంటుంది, మళ్ళా చాలా మందికి గేదెలు ఆవులు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. వీళ్ళ వీళ్ళు ఒక పశువులు పాక వేసుకుని, ఒక అంటే ఒక పాక వేసుకుని పాకలో తొట్టుల కింద కట్టి అక్కడ గేదెలు కానివ్వండి ఆవులు కానీ కట్టుకుంటారు. అక్కడ ఎలా ఉంటుంది చెప్పండి? పరిశుభ్రంగా ఉంటుందా? వాళ్ళు ఎంత శుభ్రంగా చేసినా మళ్ళీ అది అపవిత్రమే. అపవిత్రం అంటే ఆ రొచ్చు లేకపోతే పేడ అవన్నీ వేసి చాలా దారుణంగా తయారవుతుంది. అంటే అక్కడ ఏముంటాయి? దోమలు ఉంటాయి, చాలా దారుణ పరిస్థితి ఉంటుంది. అంటే చూడండి, యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయనను ఎక్కడ పరుండు పెట్టారు? ఆయన ఎక్కడ పడుకున్నాడు? ఆయన పరిస్థితి ఏంటి? ఆ మహాలోకంలో, ఉన్నతమైన లోకంలో ఆయన ఆనందంగా సంతోషంగా తండ్రి కుడిపార్శ్వం మీద కూర్చున్న యేసుక్రీస్తు ప్రభు వారు ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాడు? ఆయన భూలోకంలోకి వచ్చిన ఎక్కడ పరుండు పెట్టాడట ఆయన్ని? ఎక్కడ పరుండు పెట్టారట ఆయన్ని? పశువుల తొట్టెలో. ఎంత బాధాకర విషయం ఒక్కసారి ఆలోచించండి. ఎంత ఆయన తగ్గించుకున్నాడో ఆయనకి ఇవన్నీ తెలుసు, ఆయనకి ఇవన్నీ తెలుసు. ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది తెలిసినప్పటికీ కూడా అవి అనుభవించడానికి ఆయన సిద్ధపడిపోయాడంటే ఎంత ప్రాణత్యాగం ఉంటుంది. ఎంత మనుషులు పోలికగా పుట్టి దాసు స్వరూపము ధరించుకుని తన్ను తాను రిక్తులుగా చేసుకుని ఎంత తగ్గించుకున్నాడండి ఆయన. అంటే ఈ విషయాన్ని ఎందుకు మనం ఆలోచించాలంటే, మనం మనలో తగ్గింపు గుణం అనేది ఉందా? ఒక్కొక్కటి ఒక్కొక్క పాఠం ప్రియమైన దేవుని వల్ల. అసలు మనం ఎవరైనా ఏమనంటే అంత ఎత్తులు ఎగిసిపోతాం, గొడవకి సై అంటాం. భర్త సరిగా ఏదైనా చేయకపోతే భార్య సై అంటది, గొడవ రెడీ అంటది. భార్య మీద భర్త రెడీ అంటాడు గొడవకి.
అన్నదమ్ముల మధ్య గొడవలు, అక్కచెల్లెల మధ్య గొడవలు, అత్తకోడల మధ్య గొడవలు. యేసుక్రీస్తు ప్రభు వారు నమ్ముకున్న మనము ఎంత తగ్గించుకో, అసలు తగ్గింపని జీవితం అనుకుంటే ఎవరికి గొడవలు ఉండవు ప్రేమ దేవుని వల్ల. అవతల వారు పాపం చేయొచ్చు, అవతల వారు తప్పు చేయొచ్చు, కానీ నువ్వు దాన్ని తగ్గించుకుంటే ఆ కుటుంబంలో సమాధానం ఏర్పడి. యేసుక్రీస్తు ప్రభు వారు చూసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జననం చూసినప్పుడు, ఆయన జన్మించిన తర్వాత ఆయన్ని పెట్టిన ఆ పశువుల తట్టు గురించి మనం ఆలోచించినప్పుడు ఆయన ఆ మహాలోకంలో ఉన్న ఆ భాగ్యం ఏంటి, పరలోకం పరలోకం విడిచిపెట్టి భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయనకు వచ్చిన పరిస్థితి ఏంటి తెలీదా? యేసుక్రీస్తు ప్రభు వారికి భూలోకంలో వెళ్ళిన తర్వాత ఎవరైనా పట్టించుకోవడం తెలుసు. తెలిసిన ఆ గొప్ప భాగ్యం ఎందుకు విడిచిపెట్టాడంటే మన కొరకు, మన పాపముల నిమిత్తము, మనం చేసిన దోషముల నిమిత్తం, మనం చేసిన అపరాధముల నిమిత్తము రావడం రావడం పశువుల తొట్టులో ఉండిపోవడానికి వచ్చాడండి. అక్కడ స్టార్టింగ్ ఆయన పుట్టడం, ఎక్కడ పుట్టాడు ప్లేస్ రాయలేదు, కానీ పుట్టిన తర్వాత తీసుకొచ్చి పొత్తు గుడ్డలతో చుట్టేసి ఒక పశువులు తినే గడ్డి, ఆ గడ్డిని తొట్టే ఉంటుంది, తొట్లు పొరలు పెట్టారటండి. ఒకసారి ఆలోచించిన ప్రేమ దేవుడు వల్ల ఎంత తగ్గింపు జీవితము ఎవరిది? దేవునిదండి. దేవుడే తగ్గించుకున్నప్పుడు నువ్వెంత, నేనెంత? ప్రతి విషయంలో కూడా తగ్గింపు అనేది నీకుందా? యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుకలో మనకు మొట్టమొదటిగా అర్థమవుతుంది ఏంటంటే తగ్గింపు జీవితం. ఆ తగ్గింపు జీవితం నీకుందా? నాకుందా? మనందరికీ ఉందా? ఒకసారి ఆలోచించిన ప్రేమ, ఈ ఉదయకాలంలో ఈ వాక్యాన్ని వినడానికి సిద్ధపడుతున్న నా ప్రియ సహోదరి సహోదరులు, తగ్గింపు అనేది మనకుందా? చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎంత తగ్గించుకున్నాడండి ఆయన? ఎందుకు ఎందుకు తగ్గించుకున్నాడు ఆయన అంటే మన పాపములు. ఎఫెసీ పత్రికలో రాస్తారు కదా, మీరు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిపడి ఉండగా క్రీస్తుతో కూడా మిమ్మల్ని బ్రతికించెను. క్రీస్తుతో కూడా మిమ్మల్ని బ్రతికించాను. అవునా? ఎస్, బ్రతికించాడు దేవుడు. నేను బ్రతికించడానికి దేవుడు ఆ ఉన్నతమైన లోకాన్ని విడిచిపెట్టి వచ్చేసాడు. ప్రేమ దేవుడు వాళ్ళ అర్థమవుతుందా మనకి? అర్థం చేసుకోగలుగుతున్నామా? ఒక్కసారి నా ప్రియ సహోదరి సహోదరుల మనసు పెట్టి ఆలోచించండి. దేవుడు చేసే గొప్ప కార్యాలు, అత్యున్నతమైన కార్యాలు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాట, మనకు తెలియజేసిన మాట, దేవుడే తనను తాను తగ్గించుకున్నాడు కదా, మరి నువ్వెందుకు తగ్గించుకోలేకపోతున్నావు? క్రిస్మస్ సందేశాల్లో, క్రిస్మస్ వేడుకల్లో, క్రిస్మస్ సంబరాలలో యేసుక్రీస్తు ప్రభు వారి గుణ గుణాలు సుగుణాల గురించి చెప్పాలి.
తగ్గింపు జీవితం అంటే ఏంటో చెప్పాలి. ఉన్నతమైన లోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి ఆయన పాపుల మధ్య తిరుగుతూ ఎన్నో నిందలు అనుభవిస్తూ బాధలు అనుభవిస్తూ బ్రతికి విధానాన్ని పరిచయం చేయాలి. అలా పరిచయం చేసి దేవునికి ఉన్న ఆ మనస్సు మీరును కలిగి ఉండండి అన్న ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఐదు వచనం మాట. యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న మనసు మీరును కలిగి ఉండండి. తన్ను తాను తగ్గించుకుని మనుష్యుల స్వరూపమును అలాగే దేవుని పోలికగా ఉండి విడిచిపెట్టకూడదు భాగ్యమును విడిచిపెట్టలేదు, కానీ విడిచిపెట్టేసి అది గొప్పది నువ్వు విడిచిపెట్టకూడదు అని అనుకోకుండా నా దేవుని చిత్తం నెరవేర్చడానికి నేను వెళ్ళాలనుకున్నాడు. దేవుని చిత్తం నెరవేర్చుకోవడానికి ఆ మహాలోకాన్ని, పరలోకాన్ని, ఆ స్వర్గాన్ని వదిలి ఈ పాపపు లోకములకు వచ్చాడు. ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకు ప్రియ. కాబట్టి మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. మీరు తగ్గించుకుని బ్రతకడం అనేది నేర్చుకోండి. ఎవరేమన్నా ఎవరేమన్నా భార్య అన్నా, భర్త అన్నా, అత్తన్నా, కోడలన్నా, కూతురన్నా, ఎవరన్నా నీవు తగ్గించుకుని బ్రతకడం ప్రారంభించు. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఎవరు తగ్గించుకుంటారో వారు హెచ్చించబడు, ఎవరు హెచ్చించబడో వారు తగ్గించుకు తగ్గింపబడును అని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈరోజు యేసుక్రీస్తు ప్రభు జననములో ఆయన తగ్గింపు జీవితం గురించి మనకు దేవుడు ఆలోచింపజేశాడు. కనుక మనం బయటకు వెళ్తాం. ఇప్పుడు ఎలా తగ్గించుకోవాలి, తగ్గించుకునే బ్రతుకు ఎలా మనకు ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభువారిని చూడండి, ఆయన ఎంత గొప్పగా తగ్గించుకున్నాడు. అటు రీతిగా మీరును హెచ్చుకుపోకుండా తగ్గించుకుని బ్రతకండి, దేవుడు హెచ్చిస్తాడు అన్న విషయాన్ని గ్రహించి తల వంచండి, ప్రార్థన చేద్దాం. రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధ శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే దేవా, మేము ఒక హెచ్చింపు జీవితానికి వెళ్ళిపోతున్నాం మేము తండ్రి. నన్ను హెచ్చించుకోకుండా తగ్గించుకుని నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా, నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఇవాళ ఉండడం అయితే మీరు సహాయం దయచేయండి. ఉత్తమమైన వాక్యం దృష్టిలో ఎదుర్కోకుండా హృదయమై పలకను భద్రం చేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని దేవా మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్ముల సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మనం